Welcome to CRB9 news.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజక వర్గం ఏలేశ్వరం మండలం పేరవరంలో వైఎస్సార్సీపీ నాయకుడు, మాజీ సర్పంచ్, ప్రస్తుత సర్పంచ్ వరలక్ష్మి భర్త బేరి అరవింద కుమార్ పై ఆరోపణలు. కోట్ల విలువైన ఆస్తుల్ని కబ్జా చేశాడంటూ తన ఇంట్లో అడుగుపెట్టినా చంపుతా అంటూ బెదిరిస్తున్నాడని మహిళా పోలీసులను ఆశ్రయించింది. తహసీల్దార్ కార్యాలయంలో ఫిర్యాదు చేసింది. ఈ నాయకుడు గతంలో ఓ గంజాయి కేసులో జైలుకెళ్లి వచ్చాడంటూ ప్రస్తుతం బెయిలుపై తిరుగుతున్నాడని ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు.
వీళ్ళకి తెలియకుండా వీళ్ళు అమెరికాలో ఉండగా శీర్షకం తన పేరును రాయించుకుని వైసీపీ ప్రభుత్వంలో ఎంఆర్ఓలు విఆర్ఓలు కలిసికట్టుగా కలిసి మొత్తం ఏకదాటిగా చేశారు. వీళ్ళు ఇప్పుడు చూసుకునేటప్పటికి 2022లో ఇది మార్చినట్టు ఉంది. ఇది ఎంఆర్ఓ గారికి, పోలీసు వారికి అందరికీ తెలియజేసాము. ఈవిడికి అన్యాయం జరిగింది, న్యాయం జరగాలని చూస్తున్నాము. దీని విలువ 3 కోట్ల రూపాయలు. ఇది కావాలని చేసిందే కానీ ఇది ఎవరి వల్ల వీలునామా రాసి ఇది రాశారు, ఇది రాశారని ఈవేళ కబుర్లు చెప్తున్నారు. 28 సంవత్సరాల తర్వాత పాస్బుక్లు మార్చి, 28 సంవత్సరాల తర్వాత పాస్బుక్లు మార్చి ఇది అతని పేరు మార్చుకుని చెరువులు, చేపల చెరువులు లభించారు. ఇది ఎంతవరకు న్యాయం? అలాగే ఇంటి దగ్గర కూడా ఇంటికి రాణిస్తలేదు. ఆ పేపర్లో సంతకం పెడతానని ఇంటికి రాణిస్తానంటున్నారు. ఇది రామరాజ్యమా, రాక్షస రాజ్యమా? ఇది రాజుల రాజ్యం కాదు కదా. ఇంట్లోంచి వెళ్ళేనాకి, ఊర్లోంచి వెళ్ళేనాకి ఎంతవరకు సబు? అలాగే పొలంలోకి, పొలం సొంత పొలం ఉంటే 3 ఎకరాలు అందులోకి వెళ్ళనెత్తలేదు దారి. అది సంవత్సరానికి 1,00,000 రూపాయలు రాసు. ఇది చేపల చెరువు 55,000 లీజుకి ఇచ్చారు. ఈ సంవత్సరానికి 3 లక్షలు రాసు. ఇదంతా ఎవరు పెట్టుకుంటారు? ఈఆర్ఓ పెట్టుకుంటారా, ఎంఆర్ఓ పెట్టుకుంటాడా? ఇదంతా ప్రజలు కూడా మీరు తెలియజేస్తారని మనం చేసుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాం. మేము అతను అడగ్గా నాకు కేసులు కొత్త లేదు, అవసరమైతే నిన్ను కూడా కొట్టాలని నా మీద కూడా 2-3 సార్లు వచ్చాడు. అది ఎంతవరకు సబు ప్రజలు తెలుసుకుంటారు.
నా పేరు రామతులసి, మాది పేరవరం. పేరవరంలో మా ఇంటికి వచ్చి నేను తలుపులు తీసుకుందామని తలుపులు తీయడానికి గేటు దగ్గరికి రాగానే బేరి అరవింద్ కుమార్, బేరి వరలక్ష్మి, గ్రామ సర్పంచ్, వైసీపీ నాయకురాలు, తలుపు తీయకుండానే వచ్చి రాళ్ళు ఇచ్చుకుని కొట్టి, తలుపు తీయడానికి వీల్లేదు, మీరు ఇక్కడ తీస్తే కుదరదు, వెంటనే చంపేస్తాం నిన్ను నామరూపాలు లేకుండా చేస్తాం అని భయపెట్టారు. దానికి భయపడి నేను వెనక్కి వచ్చేద్దామని అయితే తెల్ల పేపర్లు తీసుకొచ్చి వైట్ పేపర్స్ మీద సంతకాలు పెట్టమన్నారు. దేనికి పేపర్లు సంతకం పెట్టాలంటే దీని మీద సంతకం పెడితేనే కానీ తలుపులు తీయనియు, అన్నీ చేయనియు, ఇవి అన్ని పేపర్లు పూర్తి చేయాలి, ఇంట్లో అడుగు పెట్టనియు, ఇవన్నీ చేస్తేనని నానా రకాలుగా మాటలు దుర్భాషలు మాట్లాడి బయటికి గెంటేశారు మమ్మల్ని. కొట్టి పొలం అక్కడి నుంచి పొలం దగ్గరికి వెళ్ళాను. మా పొలం 10 సంవత్సరాల నుంచి పొలం పండనివ్వట్లేదు. పంట పొలం దగ్గరికి వెళ్ళేటప్పుడు అక్కడ కూడా ఎదురయ్యి పొలంలోకి అడుగు పెడితే చంపేస్తామని, అసలు దారి లేదని, పొలానికి దారే లేదని, ఏ రకంగా చేసినా మేము ఊరుకునేది లేదు. గ్రామ సర్పంచ్ అరవింద్ కుమార్, వరలక్ష్మి అసలు ఎట్టి పరిస్థితుల్లోని వైసీపీ నాయకురాలు అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా నిన్ను అడుగు పెట్టనీవు, నీకు ఇందులో సమస్య లేదు, నీకు ఎటువంటి హక్కు లేదని 3 కోట్లు విలువయ్యే ఆస్తిని అంతా స్వాధీనం చేసుకుని మమ్మల్ని బయటకు ఉట్టి చేతులతో మమ్మల్ని బయటకు పంపించి బయటకు గెంటేశారు. ఏ దారి లేదని నేను ఒక్కదాన్ని, ఆ పిల్లలు అమెరికాలో ఉంటున్నారు దూరదేశంలో, నేను ఒక్కదాన్ని ఆడదాన్ని ఒంటరిదాన్ని, నాకు భయం వేసి నేను ఏం చెయ్యాలో తెలియక కేసు పెడదామని ఇలా వచ్చి నేను ఈ రకంగా నేను కేసు పెట్టుకుంటున్నాను. నాకు న్యాయం చేసి నాకు న్యాయం జరిగించాలని అడుగుతున్నాను.